హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. So thank you thank you so much to one and all. So ఈరోజు మనము మన రెండో ఫీల్డ్లో, సో మీకు చెప్పాను కదండి, మీకు ఇంతవరకు అయితే నా ఫస్ట్ ఫీల్డే మీకు క్లియర్ కట్గా చూపించుకొస్తున్నాను. సో నా సెకండ్ ఫీల్డ్ ఇలా మీకు క్లియర్ కట్గా చూపెడతాను. సో చూపెట్టబోయే ముందు సో ఏంటంటే నా ఫీల్డ్ ఇవాళకి ఎన్ని రోజులు అవుతుంది. సో ప్రజెంట్ ఇవాళ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా అరవై తొమ్మిది రోజులు ఎగ్జాక్ట్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. నా ఫీల్డ్ ఇప్పుడు ఈ సెకండ్ ఫీల్డ్ అయితే ఏదైతే ఉందో అరవై తొమ్మిది రోజులు కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో నేను ఇప్పుడు ప్రజెంట్ తీస్తున్నటువంటి ఇవాళ వీడియో ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సో డిసెంబర్ ఒకటో తారీఖు అయితే తీస్తున్నాను. ఇవాళకి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా అరవై తొమ్మిది రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది ఈ తోటకి. సో మీకు వీడియోస్ అందిద్దాం అనుకున్నాను, కుదరలేదు. సో ప్రజెంట్ నేను ఎటువంటి స్ప్రేయింగ్ చేశాను, సో చూశారు కదా ఎలా పూతతోటి నిగనిగలాడుతుందో. సో మీకు తోట మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. సో తోట మొత్తం కూడా ఇలా పూతతోటి మొత్తం నిగనిగలాడుతుంది. సో ఎలాంటి స్ప్రేయింగ్ చేశాను, ఎటువంటి స్ప్రేయింగ్ చేయడం వల్ల ఇలాంటి పూత అనేది వచ్చింది అన్న అంశం గురించి ఈరోజు అయితే మనం మాట్లాడుకుందాము. సో మీకు తెలుపబోయే ముందు మీరు ఒక్కసారి చూసినట్లయితే ఈ పూత చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది నేను ఎటువంటి స్ప్రేయింగ్ చేశాను. సో విశ్వ త్రీ జీ అండి. సో విశ్వ త్రీ జీ ఎలా మంచి గ్రోత్ అనేది ఎలా ఉందో చూడండి. మంచి సన్న గ్రోతింగ్తో పాటు పూత, ఫ్లవరింగ్, కాపు ఎలా దిగుతూ వస్తుంది చూడండి. మీరు నా మొత్తం సరౌండింగ్ మొత్తం చూసుకున్నట్లయితే ఎలా దిగుతుందో చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో విశ్వ త్రీ జీ ప్రొడక్ట్ ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చండి. సో ఎగ్జాక్ట్గా నేను వాడి ఇయాల్టికి ఎన్ని రోజులు కనుక చూసుకున్నట్లయితే ఇది నాలుగో రోజు. సో వాడిన తర్వాత నాలుగో రోజు అండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు ఎంత క్లీన్ గ్రోత్ ఉంది అండ్ ఎలా వస్తుంది, కాపు ఎలా దిగుతుంది, మీరు క్లియర్ కట్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్తో పాటు చాలా మంచి కాపు దిగుతున్నటువంటి తరుణం అండి. ఇది నా సెకండ్ ఫీల్డ్. సో చూసుకోవచ్చు, ఎండిపోయిన చెట్టు వెనకాల కనబడుతుంది కదా. సో ఇది నా సెకండ్ ఫీల్డ్. సో చూసుకోవచ్చండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ విశ్వ త్రీ జీ. నేను ఎందుకు చెప్తున్నా ఇంతఘనంగా అంటే ప్రతి రైతులు వాడాలి, ప్రతి రైతులు కూడా నాలాగా ఈ విధంగా తోటని మల్లెపూల తోటలా చేసుకొని మంచి కాపుతోటి చూడండి ఎలా మా ఎలా దిగుతాను సన్నగా కా మీకు చూ కనబడుతుందా, ఏ విధంగా దిగుతుంది కనబడుతుందా? అద్భుతంగా మొత్తం కూడా సూదులు లెక్క దిగిపోతాయండి. కాపు అయితే అద్భుతంగా దిగుతుంది. మీరు ఒక్కసారి నా మాట విని ఖచ్చితంగా మీరు విశ్వ త్రీ జీ వాడండి. దాని రిజల్ట్ మీరు, నేను చెప్తున్నాను, గత మీ అనుభవంలో ఒక పది సంవత్సరాల అనుభవం ఉన్న రైతైనా కావచ్చు, ఇలాంటి మందు మాత్రం మీరు కొట్టుండకపోవచ్చు అండి. సో పది సంవత్సరాల అనుభవంలో కూడా ఇలాంటి మందు కొట్టుండకపోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి విశ్వ త్రీ జీ. పురుగు, దోమ, ముడత, ఆకు కింద నల్లి, ఆకు కింద ఉన్నటువంటి ఎర్ర నల్లికి సమర్థవంతంగా పనిచేస్తుందండి. మంచి క్లీన్ గ్రోత్ వస్తుంది. చాలా క్లీన్ అంటే చాలా క్లీన్ గ్రోత్ వస్తుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. సో చాలా క్లీన్ గ్రోత్ వస్తుంది. ఎంత క్లీన్ గ్రోత్ వస్తుందో అంత మంచి పూత వస్తుంది చూసారా. సో ఎలా కనబడుతుంది పూత అనేది, ఎలా కనబడుతుంది చూసారా, చాలా అద్భుతమైనటువంటి పూత వస్తుంది. ఇంత మంచి పూతతోటి మంచి గ్రోతింగ్ తోటి వచ్చి కాపు ఏదైతే మీకు ఆల్రెడీ ఉన్నటువంటి పూత ఏదైతే ఉందో ఆ పూతనంతా కూడా కాపుగా మార్చేటువంటి దాంట్లో అద్భుతంగా పనిచేస్తుందండి. సో అరవై తొమ్మిది రోజుల తోటపై నేను కొట్టాను చూడండి ఏ విధంగా ఉందో. సో మొత్తం మీద ఈ యొక్క విశ్వా త్రీజీని నేనైతే నా యొక్క రెండు ఫీల్డ్ల పైన నాలుగు నుంచి ఐదు సార్లు వాడుకుంటానండి. మీకు చూపిస్తాను నేను ఏ టైంలో ఎలా వాడుతున్నానో క్లియర్గా చూపిస్తాను, ఎంత గ్యాప్ ఇస్తున్నానో చూపిస్తాను మీకు, అంటే మధ్యలో ఎటువంటి స్ప్రేయింగ్ చేస్తున్నానో చూపిస్తాను. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది దీనికి విశ్వా త్రీజీ కొట్టాం, దీని తర్వాత ఎటువంటి స్ప్రేయింగ్ చేస్తానో మీకు చూపిస్తాను, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తానండి. సో ఇంతవరకు మీకు ఫస్ట్ ఫీల్డ్ అప్డేటే చూపించాను, ఇప్పటి నుంచి మీకు సెకండ్ ఫీల్డ్ అప్డేట్ కూడా చూపిస్తానండి. మీరు చూసుకోవచ్చు సెకండ్ ఫీల్డ్ ఏ విధంగా ఉందో మంది. సో దీన్ని నిదానంగా ఒకేసారి చూపిద్దామని చెప్పేసి మీ అందరికైతే ఇలా అనుకున్నాను. సో దీనికి చేసినటువంటి స్ప్రేయింగ్స్ కనుక చూసుకుంటే ప్యూర్లీ మొత్తం కూడా ఆర్గానికే వాడడం జరిగిందండి. నేను ఇంతవరకు అయితే దీనిపై అయితే ఎటువంటి కెమికల్ అయితే వాడలేదు. సో ఆ అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీకు అయితే చూపించలేను, చూపించలేదు సారీ చూపించలేను కాదు చూపించలేదు. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎటువంటి ఎటువంటి ప్రొడక్ట్స్ వాడానని కూడా నేను క్లియర్గా ఒకరోజు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఎందుకంటే నాకు ఇక్కడ కుదరలేదు, ఆ ఒక్క అక్కడ ఒక్క ఫీల్డ్కే చూపించడానికి నాకు టైం కుదరట్లేదండి. సో ఆ ఈ ఫీల్డ్కి అయితే నేను వచ్చి ఇప్పటి నుంచి మీకు వీలైనంత వరకు ఖచ్చితంగా కూడా ఈ ఫీల్డ్లోనూ ఆ ఫీల్డ్లోనూ రెండిట్లో చేసేటువంటి స్ప్రేయింగ్స్ గురించి క్లియర్ కట్గా మీకు చూపిస్తానండి. సో విశ్వా త్రీ జీ అయితే మాత్రం మర్చిపోకండి, ప్రతి ఒక్క రైతు వాడండి, చాలా బాగుంది. ఇంత క్లియర్ కట్గా ఉన్నటువంటి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్ని వాడకుంటే మనం ఇంకేం చేయలేమండి. సో బయట దొరికే మార్కెట్లో దొరికేటువంటి కొన్ని వ్యర్థమైనటువంటి ప్రొడక్ట్ల కంటే ఇలాంటి ప్రొడక్ట్ని వాడడం వల్ల మనకు నల్లి ఉధృతి నుంచి, అదేవిధంగా ముడత ఉధృతి నుంచి, పురుగు దోమ ఉధృతి నుంచి చాలా అద్భుతంగా ప పనిచేస్తుందండి. అదేవిధంగా మంచి కాపు దిగు, మనకు కావాల్సింది కాపు కదండి, గ్రోత్తో పాటు కాపు కావాలి, ఆ కాపు దింపుతుంది కదా, ఇంతకు మించి ఏం కావాలి. సో విశ్వా త్రీ జీ ప్రతి ఒక్క రైతు వాడండి, ఒక్కసారి వాడండి, మర్చిపోలేరు. నేను అది చెప్పే మాటలు విని అంటే వాడి మీ పక్క రైతును, అంటే ఎవరైతే మీ సరౌండింగ్స్లో మ్యాక్సిమం ప్రతి ఒక్క సరౌండింగ్స్లో ఎవరో ఒకరు వాడి ఉంటారు, మీ సరౌండింగ్స్లో ఎవరైనా వాడారో తెలుసుకోండి. వాడిన రైతు ఫీడ్బ్యాక్ ఒక్కసారి తీసుకోండి. ఒక్క రైతైనా దీని గురించి ఫీడ్బ్యాక్ అంటే బ్యాడ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి వాడకండి. నేను చెప్తున్నా కదా, ప్రతి ఒక్క రైతు రైతు దగ్గర వెళ్ళిన ప్రతి ఒక్క రైతు దగ్గర కూడా చాలా అద్భుతమైనటువంటి ఫీడ్బ్యాక్ తోటి వస్తుందండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఒక్క రైతు వాడితే సరౌండింగ్లో వాళ్ళ సరౌండింగ్లో అందరూ ప్రతి ఒక్క రైతులు కూడా వాడే విధంగా ఉంది. చాలా మంచి ప్రొడక్ట్ అండి, ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ ప్రొడక్ట్ విశ్వా త్రీ జీ వాడండి. మీ తోటని మల్లెపూల తోటలా మార్చుకోండి. మంచి గ్రోతింగ్ తోటి క్లీన్గా తోట ఆగకుండా స్ట్రక్ అవ్వకుండా మంచి కాపుతోటి పరిగెత్తుకుంటూ రావాలంటే మాత్రం ఖచ్చితంగా విశ్వా త్రీ జీ ప్రొడక్ట్ని వాడండి, మంచి దిగుబడిని అయితే పొందండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. ఇది నా సెకండ్ బిట్. నా సెకండ్ బిట్లో నేను విశ్వా త్రీ జీ spray చేసి ఇవాళకి నాలుగు రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో నేను చూసుకున్నట్లయితే అరవై నాలుగు అరవై ఐదు రోజుల దశకైతే కొట్టాను. సో ఎర్లీగా కొట్టాను, ఎలా వస్తుంది రిజల్ట్ అని చూద్దామని కొట్టాను. సో అరవై నాలుగు అరవై ఐదు రోజులు కూడా ఈ విధంగా మంచి కాపుతోటి పూతతోటి చాలా అద్భుతంగా రావడం జరిగిందండి.
ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ అండి విశ్వా త్రీ జీ. మర్చిపోకండి friends. Thank you friends, thank you so much for watching. మీకు కనుక విశ్వా త్రీ జీ ప్రొడక్ట్ కావాలి అనుకుంటే నెంబర్ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. బయట మాత్రం చాలా డూప్లికేట్ ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి. మన విశ్వా త్రీ జీని డూప్లికేట్ చేసుకొని కూడా బయట అమ్ముతున్నారండి. సో అది జాగ్రత్త వహించగలరు. ప్రతి రైతు కూడా నేను చెప్పేది అదే. సో ప్రతి ఒక్క రైతులు కూడా గమనించి జాగ్రత్త వహించి మన మారుతి రైతు నేస్తంలో ఆన్లైన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్ షాప్కి వచ్చైనా కానీ తీసుకోండి. మీరు మంచి రిజల్ట్ని పొందుతారు. బయట మార్కెట్లో తీసుకున్నట్లయితే కనుక, అంటే ఎక్కడెక్కడ విశ్వా త్రీ జీ ఫ్లేమ్ అవుతున్న విషయాన్ని చూసుకొని డూప్లికేట్ తయారు చేసుకొని అమ్ముతున్నారు, రిజల్ట్ రావండి. కొంచెం గమనించగలరు. వీరి విశ్వా త్రీ జీ అనేది మీకు కావాలి అంటే ఖచ్చితంగా మారుతి రైతు నేస్తంలో ఆన్లైన్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని కనబరుస్తుందండి. ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ ప్రోడక్ట్. ప్రతి ఒక్క రైతులు కూడా వాడాలి. సో హండ్రెడ్ పర్సెంట్ వాడాలి. వాడేలా నేను చేస్తాను. ప్రతి ఒక్క రైతులు వాడాలి, దీని లాభాన్ని పొందాలండి. So thank you friends, thank you so much for watching.